డాక్టర్ గారు చెప్పినట్టు మందులు జాగ్రత్తగా వాడాలి అలాగే ఆ ప్రిస్క్రిప్షన్ ఇచ్చా ఇచ్చావంటే నేను వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొస్తాను అయ్యో హ్యాండ్ బ్యాగ్ పైన మర్చిపోయాను అంకుల్ సరే నువ్వు వెళ్ళి కారు దగ్గర ఉన్నామా నేను వెళ్ళి తీసుకొస్తాను నడుస్తూ వచ్చిన ఆటో ఎక్కవా తొందరగా పోనివ్వు మా పీటీ వర్షన్ లేవలే ఈ సరైన అడ్రస్ సరిగ్గా చూసా పోనివ్వు

అదిగో మళ్ళీ నన్ను ఎవరో చంపడానికి వచ్చారు భయపడకమ్మా నేను ఉన్నా కదా రా వెళ్ళి చూద్దాం మీ ఆయన హాస్పిటల్లో ఉన్నాడమ్మా నిన్ను తీసుకురమ్మన్నాడు నువ్వు మాగంటి ఓబులరెడ్డి షార్ట్ కట్ లో మావో అవునయ్యా ఇతను నాకు తెలుసు నేను వెళ్తాను వెళ్ళమ్మా అదేంటి హాస్పిటల్ కంచి పిటి పక్క తీసుకొస్తున్నావు ప్రాస్టిట్యూట్ నైనా నమ్ముతాను గాని పోలీసు వాడిని నేను చచ్చినా నమ్మనమ్మా పది నెలలు సీతాదేవి లంకలో గడిపితే పదివేల సంవత్సరాల నుంచి అపవాదు వేస్తున్న దేశమమ్మా మనది ఒక్క రాత్రి నువ్వు పోలీసు వాడింట్లో గడిపితే వద్దులే శ్రీకాంత్ నువ్వేం కంగారు పడకు అమ్మాయి డెఫినెట్ గా వచ్చింటుంది ఇంతకు ముందు ఒకసారి ఆటోలో తీసుకెళ్లిపోయింది నువ్వే కదూ ఇండియా బోర్డర్ దాటే దాకా కొడతానని ఛాలెంజ్ చేసిన వాడివి నువ్వే కదూ ఏ ఛాలెంజ్ ని రుచి చూడాలనుందా సై అని విడిపోయిన వాళ్ళం ఒకసారి చెయ్యి కలిపితే తెలుస్తుంది ఎవడి గేరు బాక్స్ పగిలిపోతుండో మొదటిసారి క్షమించడం రెండోసారి శిక్షించడం నా అలవాటు అతను చాలా మంచివాడు మంచివాడు అయితే ఇప్పటివరకు నాటోలో ఎక్కడ తిప్పుతున్నాడు నాకే భయం చేస్తే గారి ఇంటికి వెళ్ళాను అంకుల్ ఇతను వచ్చి రాత్రిపూట పోలీస్ వాళ్ళ ఇంట్లో ఉండకూడదని చెప్పి తీసుకొచ్చాడు శుభాష్ బ్రదర్ ఈ మాటతో నీ క్యారెక్టర్ ఉంటూ అర్థమైంది నాకు నీ పేరేంటన్నావ ఇంటి పేరు మాగంటి మనసు పేరు వెన్నెలకంటి అయితే ఈ రోజు నుంచి నువ్వు నా తన్నుల వెంటే పుట్టినరోజు అంది వాడి ఆయుధ పూజ అంది వాడి బండికి పూజ చేసి ఇప్పుడు పెళ్లి ముహూర్తం అంటుంది పెళ్లి కొడుకు ఎవరు ఏంటో నాకంతా కన్ఫ్యూజన్గా ఉంది రండి ఎదురు చూస్తున్నాం మాఘమాసం సప్తమి గురువారం అవన్నీ మీరు రాసుకోండి వధువు వరుడు పేర్లు నేను చెబుతాను చెప్పండి సార్ ఆ శుభనామాలు వినడం కోసమే బతుకున్నాను వధువు చిరంజీవి సౌభాగ్యవతి అమ్మాజీ అది వరండి ఫేమస్ వరుడు పేరు వరుడు వరుడు బ్రహ్మాజీ అమ్మాజీ మా ఓకి మానవ సేవే కళ్యాణం అయ్యా నాకు పెళ్లి మీకు నీకు అమ్మాజీకే పెళ్లి జరుగుతుంది అరే ఈ రోజైనా నవ్వయ్యా సార్ ఇన్నాళ్ళు నవ్వుతున్నాను నవ్వద్దని చెప్పి ఏడ్చాను సార్ కానీ ఇప్పుడు నిజంగానే నవ్వుతున్నాను సార్ నో నో మ్యానుఫాక్చరింగ్ డిఫెక్ట్ తప్పు పోలీసు వాడి చేతులు లంచాలు పట్టకూడదు ఎదుటి వాడికి దండం పెట్టకూడదు తప్పు చేసిన వాడి చెంప పగలగొట్టాలి నిజాయితీ పరుడికి సెల్యూట్ కొట్టాలి మనివ్ హవ్ యు బాత్ హలో ఏంటి సాంగ్స్ వింటున్నావా ఈ రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించే లోపు నో ప్లీజ్ నా మాట వినండి నేనే వైజంతిని చంపేస్తాను నమ్మండి అనుమానులు రాకుండా చంపాలి కదా అందుకే అందుకే వెయిట్ చేస్తున్నాను తెలివిగా వైజంతిని నేనే చంపేస్తాను హలో అదే మనం అనుకుంటే చేద్దాంలేండి అలాగే తప్పకుండా మీరు నన్ను పదింటి ఎస్టెట్లో కలవండి ఓకే సే బాయ్ ఇదేమిటి నాకు ఇష్టమైన పాట కట్టేశారు రాత్రి ఒక పీడకల తరిగిపోయింది తనని పెళ్లి ఆ మనోజ్ కడ ఇదంతా చేస్తూ ఉంటాడు అసలు ప్లీజ్ రాత్రి జరిగిందంతా గుర్తు చేయద్దు నేనే బైజంతి చంపేస్తాను రాకుండా చంపాలి కదా అందుకే అందుకే వెయిట్ చేస్తున్నాను నేనే చంపిస్తాను హలో చేద్దాం నువ్వా నువ్వా నన్ను చంపాలని ప్రయత్నించింది

ఒక్క నిమిషం ఒకే ఒక నిమిషాలు టైం ఇవ్వండి ఒక్క నిమిషం కాదు కదా కూడా మాట ఒక నిమిషం వేదింత మాటనే ఉంటారు శుభమ్మ నా గురించి లేదు Wakasai, naik jendela macam ni ba? Cuma, cuma, Wakasai, Wakasai naik jendela macam ni ba? Maju di, maju please maju di, Wakasai, maju di,